హలో అన్న, హలో నమస్తే గైస్, నమస్తే, welcome back to Telugu gaming zone. Guys అందరూ ఎలా ఉన్నారన్న? చాలా అంటే చాలా బాగున్నారు అనుకున్నాను. గైస్ ఏ వాటి వీడియోలో మనం ఏం చూడబోతున్నామంటే ఒక అద్భుతం గురించి చూడబోతున్నాం అనమాట. సో మనం ఇన్ని సంవత్సరాలు గైస్, ఇన్ని సంవత్సరాలుగా మనమైతే ఎంతో అద్భుతంగా బిల్డ్ చేసుకున్న telugu gaming zone ఛానల్కి అయితే ఒక అద్భుతమైన స్ట్రైక్ పడ్డది. సో అది అందరికీ తెలిసిందే. బట్ ఏమైంది బ్రో, ఎందుకు స్ట్రైక్ పడింది, ఎవడు బ్రో స్ట్రైక్ వేశాడని చాలామంది క్వశ్చన్స్ అయితే అడిగారు. వాడిని చంపేస్తాము మేము అన్నారు. సో అద్భుతమైన సపోర్ట్ చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. సర్లే మన సబ్స్క్రైబర్స్ అండ్ మన సెకండ్ ఛానల్ క్రియేట్ చేసాం కదా, సో మన డార్లింగ్స్ అయితే చాలామంది వచ్చేస్తారు యాస్ అనేసి నేనైతే ఆ సెకండ్ ఛానల్కి వెళ్ళడం అయితే జరిగింది. సో దాంట్లో నెంబర్ చూడగానే నాకు మైండ్ బ్లోయింగ్, I seriously ఇంత సపోర్ట్ మనకు ఉందా అనిపించేసింది. నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది. మనం ఎన్ని సంవత్సరాలుగా అద్భుతంగా కూర్చొని అండ్ ఎంటర్టైన్ చేశాము అని అనుకున్నాను, కానీ బట్ మీ మమ్మల్ని అందరినీ నేను డిసప్పాయింట్ చేశానని చెప్పేసి నాకు ఇప్పుడే అర్థమైంది. బట్ చీలింగిలాగా పిలాపి అంటే అందరికీ ఇష్టం అనుకున్నాను, బట్ ఎవరికి ఇష్టం లేదన్న విషయం it's okay, it's okay guys, పర్లేదన్న. నచ్చితేనే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అండ్ నచ్చకపోతే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోరు కదా. It's okay, no problem. నేను నచ్చలేదని అనుకుంటున్నాను. సో మన మెయిన్ విషయానికి వస్తే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ ఇది దేని వల్ల పడింది, ఎందుకు పడింది, ఎవడు వేసాడంటే యూట్యూబ్ నుంచే పడ్డదన్న. ఎందుకంటే యూట్యూబ్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఈసారి తీసుకొచ్చారు. దీనివల్ల అన్ని ఛానల్స్ కూడా, చిన్న ఛానల్ అయినా పెద్ద ఛానల్ అయినా కూడా అట్లా హండ్రెడ్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అన్నా ఉన్నాయి వేసి తోపుతారు. సో ఫిక్స్. ఎందుకంటే ఆ లాస్ట్ టైం మన అద్భుతంగా ధనుడైనా కూడా పడ్డది ఛానల్ వైలెండేషన్. దానివల్ల ఏమవుతుందంటే ఛానల్ అనేది డౌన్ అవుతుంది. ప్రస్తుతానికి ఇంకొక స్ట్రైక్ పడి ఉంటే వీడియోస్ కూడా అప్లోడ్ చేయడానికి కుదరదు. ఒక స్ట్రైకే కాబట్టి వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు, కానీ ఎంగేజ్ ఉండదు, బూస్ట్ ఉండదు. మనం ఏ లైవ్ స్ట్రీమ్ పెట్టినా పైకి పోదు, ఏ వీడియో పెట్టినా వ్యూస్ రావు. సో మన డార్లింగ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు సపోర్ట్ చేసుకోవాల్సిందే తప్పితే ఇంకేది జరగదనమాట. సో దానివల్ల నేనేం చేశానంటే సెకండ్ ఛానల్ క్రియేట్ చేశాను అనమాట, టీజీజెడ్ ఆర్మీ అని చెప్పి. ఓకేనా, ఇదే అనమాట టీజీజెడ్ ఆర్మీ. మీరు సెర్చ్ చేయగానే ఫస్టే వస్తుంది, కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది. సో టీజీజెడ్ ఆర్మీ అనే ఛానల్ క్రియేట్ చేస్తాను, టీజీజెడ్ ఆర్మీ ఛానల్కి. So mind blowing subscriber count అయితే పెరగదు అనమాట. One forty two subscribers at mind blowing చింగిలాగా పిలాపి అనిపించింది. ఎందుకంటే ఈ షార్ట్కి వచ్చిన సబ్స్క్రైబర్ కౌంట్ కంటే కొద్దిగా ఎక్కువ మందే వచ్చారనమాట. అది కొద్దిగా ఆనందం అనిపించింది. సో లాస్ట్ టైం అప్లోడ్ చేసిన షార్ట్లో వచ్చేసి nine hundred subscribers, nine hundred likes అయితే వచ్చాయి. ఆ నైన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ సీరియస్లీ వచ్చిన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని, ఎందుకంటే ఇంతమంది చూశారు, సో మన వాళ్ళు అని చెప్పేసి. తర్వాత అర్థమైంది మన వాళ్ళకి నేను నచ్చలేదు యాక్చువల్లీ అని చెప్పేసి. ఓకేనా, సో అందుకని చెప్పేసి నేనైతే it's okay light తీసుకుందాం, ఏముంది ప్రాబ్లం లేదులే అని ఫిక్స్ అయ్యాను.
చాలా బాధ వేసింది గైస్. అండ్ మనం ఎంటర్టైన్ చేసింది ఇంతేనా, ఇంకా చేయాల్సింది చాలా ఉంది అని చెప్పేసి గైస్. అందుకే నేను సెకండ్ ఛానల్ క్రియేట్ చేసింది. యాక్చువల్లీ నేను చాలా ఇదిగా ఉంది, ఎందుకంటే చూసినప్పుడు బాధ వేస్తుంది గైస్. ఇప్పుడు మన సబ్స్క్రైబర్ కౌంట్ బూస్ట్ అవ్వకుండా మనం ఎంతసేపు లైవ్ స్ట్రీమ్ చేస్తాం, అందుకని చెప్పేసి మెయిన్ ఛానల్లో వీడియోస్ పెట్టుకుందాం, సెకండ్ ఛానల్లో లైవ్ స్ట్రీమ్స్ పెట్టుకుందాం, టోర్నమెంట్స్ కండక్ట్ చేద్దాం, ఇది కొద్దిగా మంచిగా పోతుంది, తర్వాత మెయిన్ ఛానల్ కూడా అలానే బ్యాలెన్స్ చేసుకుందాం అనే ఫీలింగ్లో ఉన్నా. బట్ ఇక్కడ అట్లానే ఉంది, ఇక్కడ అసలు ఎవరికి నచ్చడం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ నాకేం చేయాలో అర్థం కాల. That's why ఈ వీడియో చేస్తున్నాను. క్లా కొంతమందికి క్లారిటీగా అర్థమైందో అర్థం కాలేదో మేబీ ఇంకొకసారి ఒకసారి క్లియర్ చేద్దాము, అసలు వైలేషన్ ఎందుకు పడ్డది, ఏం పడ్డది, ఎందుకు పడ్డది అని చెప్పేసి ఎప్పుడో ఒక వీడియో పెట్టినా Free Fire account sale and something and చింగిలాగా పెలాపి అని చెప్పి, లేదా గివ్ అవే అని పెట్టిండొచ్చు, అకౌంట్ సంబంధించినవి అండ్ పిల్లల్ని నేను అన్ఎడ్యుకేట్ చేస్తున్నాను అని చెప్పేసి. వావ్, అన్బిలీవబుల్ కదా. సో అలాంటి నాకు మెయిల్ వచ్చి నేను చూసుకోవాలా, ఇన్ని రోజుల నుంచే ఆట కొడుతున్నా, దానికి ఎప్పుడో నేను దానికి రేస్ చేసుకొని బ్రో నేను అది కాదు బ్రో నేను చాలా మంచివాడిని బ్రో అని చెప్పుకుంటే వదిలేసి ఉంటారు. మన ఏ నువ్వు స్ట్రైక్లన్నీ వేసుకో ఏమన్నా వేసుకో నేను పట్టించుకోని అని చెప్పి నేనైతే వదిలేసాను అనమాట. ఇప్పుడు చూసుకున్నా ఛానల్ ఎందుకు డౌన్ అయిపోయిందని చెప్పేసి అందుకు, ఓకేనా, అదనమాట విషయం. సో ఎవరైనా ఉంటే మీరు డిలీట్ చేసుకోండి వీడియోస్, ఓకేనా. సో గైస్ వెంటనే వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమవుతుంది, కృష్ణజోకి సపోర్ట్ అవుతుంది, హెల్ప్ అవుతుంది, ఒక జీవితాన్ని యూట్యూబ్ నుంచి పోకుండా కాపాడిన వాళ్ళు అవుతారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, చింగిలాగా హెల్ప్ చేయండి, దంచుకోండి, దుమ్ము లేకపోతే నా సపోర్టర్స్ ఎప్పుడు నా వెంటే ఉంటారని తెలుసు. కానీ నూట యాభై మంది ఉంటారు, బాధ వేస్తుంది బ్రో. ఎనిమిది లక్షల మంది నూట యాభై మంది బ్రో, కొద్దిగా ఎవరు బయట చెప్పుకోవడానికి బాగుంటుంది అనమాట. సో మంచి ఫన్ అయితే వస్తుంది చూసారుగా. అంతేకాకుండా మనకి పీసీ ల్యాగ్ గురించి అయితే నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. నాకైతే ఎఫ్పిఎస్ వచ్చేసి చాలా ఫిఫ్టీ సిక్స్టీ వస్తుంది, దానివల్ల ఎనిమిస్ నన్ను సావు దెబ్బలు కొడుతున్నారు బ్రో. సో ముందు మనం కొట్టకంటే వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు అనమాట. సో దానివల్ల గేమ్ ఆడడం కూడా చాలా రిస్క్ అయిపోయింది, ఓకేనా. వీటన్ని కొద్దిగా హెల్ప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్ స్ట్రీమ్ పెట్టుకుందాం, టోర్నమెంట్లు పెట్టుకుందాం, సో మంచి మంచి ఫండ్ జనరేట్ చేద్దాం, ఫన్ రూమ్స్ ఆడదాం, చాలా ఉన్నాయి. మీరు చేస్తే సపోర్ట్ కదా, చేయాలి కదా మీరు, మీరు ఇట్లా చేస్తే ఎలాగా అని అయితే నేనైతే ఈ సభాముఖంగా అంటే నేను విన్నవించుకుంటున్నాను. సో గైస్ ఇదనమాట ఈ వీడియో. సో అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. స్ట్రైక్ ఎవడు వేయలేడు మనకి, ఎందుకంటే మన అంత దరిద్రులేం కాదు. ఇన్ని సంవత్సరాల్లో మనకు ఒక పేరు అనేది కాపాడుకుంటూ వచ్చినాం. ఏ ట్రోలర్ కూడా మనం ట్రోల్ చేయలేరు, ఎందుకంటే మంచోడిని ఎవరు ట్రోల్ చేయలేరు బ్రో. పాపం బ్రో, నేను చాలా పసిబండిని, పసిబిడ్డని కదా. సో అదే అనమాట విషయం. సో ట్రోల్ రజెస్ ఇట్లా చెప్పానని చెప్పి పాపం, ఓకేనా, అదనమాట విషయం. సో సెకండ్ ఛానల్ క్రియేట్ చేసింది మెయిన్ రీజన్ అదే, ఏదో చేసుకుందాం, మంచిగా లైవ్ స్ట్రీమ్ చేసుకుందాం, దీనిలో వీడియోస్ పెట్టుకున్నాం, గజిబిజి అవ్వకుండా ఉంటుంది. ఒకటి వీడియో ఛానల్గానే పోవాలి, లేదా లైవ్ స్ట్రీమ్ ఛానల్గానే పోవాలి, ఎందుకు క్లమ్జీ చేద్దాం అని చెప్పేసి ఇది క్రియేట్ చేయడం. వెంటనే T G Z army T G Z army subscribe చేసుకోండి, వెంటనే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. అదనమాట విషయం. లేదంటే పూల చొక్కల టమాటాలు కొడతాం మిమ్మల్ని, ఓకేనా. మళ్ళీ సీ you అద్భుతమైన వీడియోతో మీ ముందుకైతే వస్తాను, అద్భుతమైన లైవ్ స్ట్రీమ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు గైస్, బాబాయ్, love you so much guys, love you, love you, I love you, I love you all అన్న, లవ్ you all.